హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మిక్సీలో రుబ్బిన పిండితోటి అప్పటికప్పుడు చాలా సులభంగా అల్లం గారెలని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ అల్లం గారెలని ప్రత్యేకంగా శరన్నవరాత్రులలో చేసుకుంటూ ఉంటారండి. మన ఛానల్లో నవరాత్రులకు సంబంధించిన 11 రోజుల పాటు చేసుకునే ప్రసాదాల రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ముందుగా పప్పుని నానబెట్టుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి 1 కప్పు మినపగుళ్ళని తీసుకోండి. పావు కప్పు పొట్టు మినపప్పుని తీసుకోండి. ఇలా పొట్టు మినపప్పుని వేసుకుంటే గారెలు అనేవి క్రిస్పీగా ఉంటాయండి. ఒక పావు కప్పు మాత్రమే వేసాం కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా పొట్టు తీయనవసరం లేదండి. పప్పు త్వరగా నానాలంటే ఇలా స్టీల్ స్పూన్ వేసి ఉంచినట్లయితే పప్పు అనేది త్వరగా నానుతుందండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత 1కి 2 సార్లు తెల్లటి వాటర్ వచ్చే వరకు పప్పుని కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి సరిపడినంత మినపప్పుని వేసుకుని కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన పిండి అనేది రంగు మారకుండా ఉంటుందండి. మిక్సీ మోటార్ కూడా వేడెక్కకుండా ఉంటుంది. ఈ విధంగా పిండిని రుబ్బుకుని ఒక్క నిమిషం పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి 2 అంగుళాల అల్లం ముక్కలు, 4 పచ్చిమిర్చి, ఒక అర స్పూను జీలకర్ర వేసుకుని ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుని మనం రుబ్బుకున్న మినపపిండిలో వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ముందు రోజు నైటే పిండిని రుబ్బుకుని సాల్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే గారెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. నూనె అస్సలు పీల్చదు. సాల్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం పిండి రుబ్బుకున్న విధానం కరెక్ట్గా ఉందో లేదో అని చెక్ చేసుకోవాలంటే వాటర్లో కొద్దిగా పిండి ముద్దని వేసుకున్నట్లయితే ఈ విధంగా పైకి తేలాలి. మన ఛానల్లో పాకం గారెలు, ఆవడలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత చేతికి తడి చేయి రాసుకుంటూ కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా గారెలని వేసుకోవాలి. అరిటాకు మీద కానీ లేదంటే పాల కవర్ మీద కానీ ఒత్తుకుని గారెలని వేసుకోవచ్చండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే గారెలు లోపలి వరకు వేగి చాలా బాగుంటాయండి. లేదంటే పైన రంగు వచ్చేస్తాయి, లోపల పిండి అనేది అలా ఉండిపోతుంది. ఈ విధంగా అన్ని గారెలని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పాకం గారెలు అయితే లేత రంగులో తీసుకోవాలండి. అల్లం గారెలు ఇంకా నార్మల్గా చేసుకునే గారెల్ని మంచి రంగులో వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా అల్లం గారెలని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మిక్సీలో రుబ్బిన పిండితోటైనా చాలా సాఫ్ట్గా వస్తాయండి.
మన ఛానల్లో దేవీ నవరాత్రులకి సంబంధించిన ప్రసాదాలు 11 ప్రసాదాలు ఉన్నాయండి. ఒకసారి వీడియోని క్లిక్ చేసి చూడండి. అంతేకాకుండా దసరా స్పెషల్ థాలీ కూడా ఉంది, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.